సిట్టింగ్ ఎంపీలను మార్చే పనిలో BRS, గెలిచే అభ్యర్థులకే టికెట్ అంటూ జోరుగా ప్రచారం. అభ్యర్థుల మార్పు లేకే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, అంతర్మథనంలో BRS అధిష్టానం. ఈసారి అభ్యర్థుల మార్పుతో సరిచేసుకుంటాం అంటూ BRS పార్టీ కొత్త ప్రణాళికకు శ్రీకారం. టికెట్పై నోరు విప్పని ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి కనీస ప్రయత్నం లేదు. మళ్లీ పోటీ చేస్తారా లేదా అనేది అయోమయంగానే నెలకొంది. పార్లమెంటు నియోజకవర్గంలో ప్రభావం చూపలేకపోయిన సిట్టింగ్ ఎంపీ, మంత్రి, ఎమ్మెల్యేలు డమ్మీ చేయడంతోనే తాము ఇలా ఉండిపోవాల్సి వచ్చిందనే ప్రచారం. పార్లమెంటు ఎన్నికల్లో BRS పరిస్థితి ఏంటి? ఉన్నవారికి టికెట్ ఇవ్వరట, కొత్తవారు పోటీ చేసేందుకు ముందుకు రావడం లేదు. ఎంపీగా పోటీ చెయ్యాలని మాజీలను కోరుతున్న అధిష్టానం. ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో తాము సర్వం కోల్పోయాం, ఇప్పుడు మా నుండి కాదంటూ వెనకడుగు. ఇప్పట్లో కొలిక్కిరాని BRS ఎంపీ అభ్యర్థి, అభ్యర్థుల పోటీయే లేకపోవడంతో పరేషాన్లో పడ్డ BRS. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న BRS పార్టీ అధికారాన్ని కోల్పోయి రెండు నెలలైనా కాలేదు. అప్పుడే ఆ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారు. దీంతో ఉన్నవారు ఆసక్తి చూపకపోగా పోటీ చేసేందుకు కొత్తవారు ముందుకు రావడం లేదు. దీంతో ఇప్పుడు BRS పార్టీ పరిస్థితి పాలమూరులో పూర్తిగా చతికిలపడిపోయింది. ఇక పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో కాంగ్రెస్, బీజేపీ పార్టీల్లో రాజకీయ వేడి తారాస్థాయికి చేరుకుంది. ఎందుకంటే ఆ పార్టీలో టికెట్ కోసం పోటీ పడే అభ్యర్థుల సంఖ్య పెరగడంతో టికెట్ మాకంటే మాకేనని జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో ఆ పార్టీలో రాజకీయ వేడి తీవ్రస్థాయికి చేరుకుంది. కాంగ్రెస్ పార్టీలో అయితే ఏఐసిసి సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్రెడ్డి అభ్యర్థిగా తానేనని చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో తన టికెట్ను త్యాగం చేయడంతో ఎంపీ టికెట్ నాదేనని జోరుగా ప్రచారాన్ని చేపట్టారు. ఈయనకు తోడు టీటీడీ బోర్డు మాజీ మెంబర్ అయిన పారిశ్రామికవేత్త మన్నే జీవన్ రెడ్డి పేరు తాజాగా తెర మీదకొచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సర్వేలో జీవన్ రెడ్డికి అనుకూలం వచ్చిందని, ఇతన్ని బరిలో దింపితే గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ కాంగ్రెస్ పార్టీ భావించినట్లు తెలుస్తోంది. కానీ ఇంతవరకు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడంతో కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది. కానీ బీజేపీ పార్టీలో అయితే టికెట్ నాకంటే నాకేనని జితేందర్ రెడ్డి, డీకే అరుణ, శాంతికుమార్లు విడివిడిగా మీడియా సమావేశాలు పెట్టి ప్రకటించుకుంటున్నారు.
ఇక బీజేపీ పార్టీలో అయితే టికెట్ వార్ ఢిల్లీకి తాకింది. ఈ ముగ్గురికి ఢిల్లీ పెద్దలు స్వయంగా చెప్పినా వేడి తగ్గకుండా జిల్లా కేంద్రంలో వార్ కొనసాగుతూనే ఉంది. ఇక BRS పార్టీ విషయానికొస్తే ఉన్న అభ్యర్థికే ఇస్తారా లేక కొత్త అభ్యర్థికి ఇస్తారా అనేది సస్పెన్స్లో పెట్టింది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ పార్లమెంటు నియోజకవర్గంలో ఏమాత్రం ప్రభావం చూపకపోవడంతోనే అభ్యర్థి మార్పు నిర్ణయం తీసుకున్నట్లు ఆ పార్టీ వర్గాలే చెబుతున్నాయి. మంత్రితో పాటు నియోజకవర్గ ఎమ్మెల్యేలు డమ్మీ చేసి ఆడుకున్నారని, దీంతో ఏమీ చెయ్యలేక ఉండిపోవాల్సి వచ్చిందని ఆయన అనుచరులు చెబుతున్నారు. ఫ్రీడమ్ ఇచ్చినట్లయితే ఎంపీగా చాలా ప్రభావం చూపేవారమని ఇప్పుడు వారు చెబుతున్న మాట. ఇదిలా ఉంటే BRS అధిష్టానమైతే సిట్టింగ్ను మార్చి కొత్త అభ్యర్థికి టికెట్ ఇస్తామని అధికారికంగా ప్రకటించింది. కానీ కొత్త అభ్యర్థులు టికెట్ కోసం ఎవరు ముందుకు రావడం లేదు. దీంతో BRS అధిష్టానం మాజీలను ఎంపీగా పోటీ చేయాలని కోరినట్లు తెలుస్తుంది. వెంటనే స్పందించిన మాజీలు తాము ఇటీవలే ఎన్నికల్లో సర్వం కోల్పోయి కోలుకోలేకపోతున్నామని, ఇటువంటి సమయంలో మళ్లీ పోటీ అంటే మా నుండి కాదని అధిష్టానానికి తెగేసి చెప్పినట్లు తెలుస్తోంది. వీరి సమాధానంతో ఉక్కిరిబిక్కిరైన BRS అధిష్టానం కొత్త వారి కోసం అన్వేషించినా ఎవరు ముందుకు రాకపోవడంతో మాజీ మంత్రులైన శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డితో పాటు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డిలపై ఒత్తిడి పెడుతున్నట్లు సమాచారం. కొత్త అభ్యర్థి ఎవరు ముందుకు రాకపోతే ముగ్గురులో ఎవరినో ఒకరిని అభ్యర్థిగా దింపే ఆలోచనలు జోరుగా ప్రచారం జరుగుతుంది. అభ్యర్థి విషయంలో BRS అధిష్టానం సరైన నిర్ణయం తీసుకోకపోతే ఎన్నికల్లో మరోసారి షాక్కు గురే పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.